ఓరే మామ, యాందిరా ఇది నాయన, ఫిష్ మార్కెట్ అనుకున్నారు లేకపోతే సినిమా థియేటర్లో బాహుబలి టికెట్ల కోసం కొట్టుకున్నట్టుందే. ఇంతమంది జనాలు ఉన్నారు ఏందిరా స్వామి, ఏ పక్క చూసినా జనాలే. ఇక్కడ అంతా ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. బర్డ్ ఫ్లూ అంటూ చికెన్కి అయితే మనం బాయ్ బాయ్ చెప్పేసి ఇంక అందరూ నువ్వే నా చేప, నువ్వే నా భవిష్యత్ అంటూ ఫిష్ షాప్ పోయి పడిపోయినారు. అన్న కిలో ఎంతనా అంటే రెండు వందల యాభై రూపాయలు చెప్పినాడు. ఏందినా నిన్నే కదా నూట యాభై అని చెప్పామంటే, ఏం చేద్దాం తమ్ముడు, ఇవే ఈరోజు స్టాక్ మార్కెట్ రేట్లు అని చెప్పినాడు. చికెన్ లవర్స్ అందరూ డిప్రెషన్లో ఉంటే మన చేప బాహువులు అందరూ మంచి జోష్లో ఉన్నారు. చికెన్ వద్దు చేపలే ముద్దు అంటూ. మామ ఈరోజు చేపల పులుసు మామూలుగా ఉండకూడదు. చేప తినని వాడు కూడా మన నెల్లూరు చేపల పులుసు అంటే దాసుడైపోవాలా, అలా చేద్దాం ఈరోజు. మామ గ్యాస్ వెలిగించు, గ్యాస్ మీద ప్యాన్ పెట్టు, ప్యాన్లో రెండు చెంబులు నూనె వేసి ప్యాన్ అంతా గడగడలాగేలాగా ఊపేసి ఇప్పుడు మనం వేసేటియే ఫస్ట్ అండ్ లాస్ట్ మసాలా. అవేంటో కాదు, మెంతులు కొంచెం వేసుకోండి, లేదంటే మన ప్రేమ కథ కథ చేదైనట్టు కూర కూడా చేదైపోద్ది. అండ్ అలాగే జీలకర్ర తక్కువ పడింది అనుకో సువాసన రాదు, కొంచెం మరిగంత వేసుకోండి. ఆవాలు చిటపట చిటపట ఎగిరి నిన్ను ఎగరేస్తాయేమో జాగ్రత్తగా. ఉల్లిపాయల్ని నిరాశ దుఃఖం లేకుండా సన్నగా తరిగి నూనెలో వేపుకోండి. మామ ఈ ఉల్లిపాయలు కోసేటప్పుడు ఎంత క్రూరంగా ఉంటాయో ప్రతి ఒక్కరి కంట్లో నీళ్ళు తెప్పిస్తాయి కదా, తినేటప్పుడు అంత అపురూపంగా ఉంటాయి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి మామ, తెలుసుకుంటాను. ఇవన్నీ బాగా వేయించేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవి వేయించుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోండి. సో ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమోటాలు అయితే యాడ్ చేసేసుకొని అవి మంచిగా గుజ్జులాగా చేసుకోండి. అప్పుడే మనకి పులుసులో కొంచెం థిక్నెస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే టమోటాలు ఎర్రగడ్డలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో అందులో నుంచి బాగా పిసుక్కొని చింతపండు రసం అయితే తీసుకోండి. ఈ చింతపండు ఎంత పిసికినా గుజ్జు రావట్లేదు, మొత్తం నీళ్ళు నీళ్ళుగానే ఉంది. మీరైతే కొంచెం క్వాలిటీ చింతపండు తీసుకోండి, అప్పుడే రుచి బాగుంటుంది. సో ఇంకా అలాగా చింతపండు రసం అంతా పోసేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అయితే కారం వేసేసాను, ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. నెల్లూరు వాళ్ళం కదా మనం, మనకి మంచిగా స్పైసీగా ఉండాలన్నమాట, అప్పుడే ముద్ద దిగద్ది గొంతులోకి, లేకపోతే లేదు. టేస్ట్ చూసి సరిపోకపోతే తగినంత ఉప్పు కారం వేసేసి నీళ్ళు బాగా మరిగించాలి. ఇప్పుడైతే మనం చేపల్ని మెల్లిగా జార వదిలేద్దాం కడాయిలో. అండ్ అలాగే నీట్గా వాటిని అయితే పులుసులో బాగా మునిగేటట్టు అటు ఇటు తిప్పేసుకోండి. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకొని వదిలేసేయండి అలాగే, ఎందుకంటే నీట్గా బాగా ఉడుకుద్ది అనమాట. ఈ లోపల మామిడికాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కోసి పక్కన పెట్టేసుకోండి. ఇదో మనం చూపిస్తున్నాం కదా వీడియోలో, అలా తిప్పుకోండి. గరిటె పెట్టి తిప్పారనుకో చేపల పులుసు కాస్త చేపల కిచిడి అయిపోతుంది, ముక్కలన్నీ విరిగిపోయి. చివరగా మామిడికాయ వేసేసుకొని రుచి అంతా చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. సో సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకోండి. చివరగా స్టవ్ ఆఫ్ చేసేసి పులుసుని కనీసం ఒక పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టేసేయాల. వేడి వేడిగా తింటే అసలు బాగోదు చేపల పులుసు. మన బ్యాచిలర్ రూమ్స్లో ఆ పదిహేను నిమిషాలు ఆగడమే గగనము, బట్ ఉండాలి తప్పదు, అప్పుడే మనకి చేపల పులుసు రుచిగా ఉంటుంది. ఇంకా మనం చేపల పులుసుని ఆస్వాదించే సమయం అయితే వచ్చేసింది. సో మన ప్లేట్లో అన్నం వేసేసుకొని ఒక చేప ముక్క పెట్టేసుకొని అలాగ రెండు గెరిట్లు పులుసు మామిడికాయ దబ్బేసుకొని కలుపుకుంటుంటే మ్యాన్షన్ హౌస్ ఫుల్ వేసినంత కిక్ వస్తుందన్నమాట. కొంచెం అన్నము నిండుగా పులుసు కలుపుకొని అలా చేప ముక్క తుంచుకొని రైస్లో పెట్టుకొని తింటుంటే ఎట్లా ఉంటుందో తెలుసా? అబ్బబ్బబ్బబ్బబ్బా, నోట్లో మొత్తం లాలాజలం అట్లాగే ఉట్టుపడిపోతుంది, అంత బాగుంటుంది టేస్ట్. మామ అదేంటో కానీ చికెను మటన్ తినేటప్పుడు కంటే చేపల పులుసు చేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువ వెళ్తుంది కదా. మీకు కూడా అలానే అనిపించిందా? కామెంట్ చేసేసిండి. మన బ్యాచులర్ బ్రదర్స్ అంతా సింపుల్గా ఏ మసాలా లేకుండా మన నెల్లూరు స్టైల్లో మంచిగా చేపల పులుసు చేసుకోవాలనుకో, ఈ వీడియోని ఖచ్చితంగా ఫాలో అయిపోండి. నీట్గా రుచికరంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.
ఈ చేపల పులుసుని మా వాళ్ళంతా గుటకరించి తింటున్నారు, మెతుకు మిగల్చలేదనమాట. రుచి అంత బాగుంది. మామ మీరు కూడా ఇంట్లో ఇలా మేము చేసినట్లు చేయాలనుకుంటే మీ అమ్మ చేతి వంటని పక్కన పెట్టేసి కమ్మగా బ్యాచిలర్ స్టైల్లో రుచి చూడండి, మత్తెక్కిపోద్ది.